ఓం నమః శివాయ. నాలోనున్న శివునికి నేను నమస్కరిస్తున్నాను. మంత్రమున నడిటి పువ్వులతోనూ పూజలు చేస్తున్నాను. ప్రణవమాలలు పొందుగ కట్టి మెడలో వేస్తున్నాను. పాపాలన్నీ తొలగేటట్లు ప్రార్థన చేస్తున్నాను. నాలోనున్న శివునికి నేను నమస్కరిస్తున్నాను. మంత్రముల నడితి పువ్వులతోనూ పూజలు చేస్తున్నాను. నన్ను మించిన నాలో శక్తిని ఇప్పుడే తెలుసుకున్నాను. చల్లని తండ్రిని చంద్రశేఖరుని చరణమే శరణన్నాను. నన్ను మించిన నాలో శక్తిని ఇప్పుడే తెలుసుకున్నాను. చల్లని తండ్రిని చంద్రశేఖరుని చరణమే శరణన్నాను. నాలో ఉన్న శివునికి నేను నమస్కరిస్తున్నాను. మంత్రముల నడితి పువ్వులతోనూ పూజలు చేస్తున్నాను. నాలో జరిగే నాట్యము నేను చూచుచునే ఉన్నాను. కళ్ళు మూసుకొని కదిలే కదలిక కాంచుచుచూనే ఉన్నాను. నాలో జరిగే నాట్యము నేను చూచుచుచూనే ఉన్నాను. కళ్ళు మూసుకొని కదిలే కదలిక కాంచుచునే ఉన్నాను. నాలోనున్న శివునికి నేను నమస్కరిస్తున్నాను. మంత్రముల నడితి పువ్వులతోనూ పూజలు చేస్తున్నాను. నాలోనున్న శివునికి నేను నమస్కరిస్తున్నాను. మంత్రముల నడిది పువ్వులతోనూ పూజలు చేస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, శివాయ నమ ఓం శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.